తెలంగాణలో స్థానిక సమరానికి నగారా మోగింది. డిసెంబర్ రెండో వారంలో పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ను రాష్ట్ర ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలకు, లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు మొత్తం మూడు విడతల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో పోలింగ్ నిర్వహించబోతోంది ఈసీ. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపట్టబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నియమావళి నిన్నటి నుంచి అమల్లోకి వచ్చింది. రేపటి నుంచి తొలి విడత పోలింగ్ కు సంబంధించిన నామినేషన్ స్వీకరించబోతున్నారు. రెండో విడత ఎన్నికలకు ఈ నెల ముప్పై నుంచి, మూడో విడత ఎన్నికలకు డిసెంబర్ మూడు నుంచి నామినేషన్లు స్వీకరించబోతున్నారు. ఇక రెండో విడతలో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు సర్పంచ్ స్థానాలు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డులకు పోలింగ్ జరగబోతుండగా, మూడో విడతలో నాలుగు వేల నూట యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలు, ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు వార్డులకు పోలింగ్ జరగనుంది.
గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అని తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మూడు దఫాలుగా చేయాలని నిర్ణయించడం జరిగింది. ఒక ఫేజ్కు ఇంకొక ఫేజ్కు రెండు రోజుల వ్యవధితో ఈ షెడ్యూల్ అన్నది నిర్ణయించడం జరిగింది. మొదటి ఫేజ్ గురించి ముందుగా చెప్తాను. దీనికి నామినేషను ఇరవై ఏడు నవంబర్ను ఉంటుంది, అనగా ఎల్లుండి నుండి. పోల్ డే పదకొండు డిసెంబర్. ఫేజ్ టూకు వస్తే నామినేషను ముప్పై నవంబర్న ఉంటుంది. పోల్ డే పద్నాలుగు డిసెంబర్న జరుగుతుంది. ఇక లాస్ట్ పోలు అన్ని జిల్లాల్లో ముప్పై ఒక్క జిల్లాల్లో నూట ఎనభై రెండు మండలాల్లో మూడవ డిసెంబర్ రోజున నామినేషన్ల స్వీకారం మొదలవుతుంది. ఎన్నిక పదిహేడు డిసెంబర్ సెవెంటీన్త్ డిసెంబర్ రోజున ఉంటుంది.